ఈ రత్నం ధరించారంటే ఏలినాటి శని మహాదశ ప్రభావాల నుంచి విముక్తి పొందొచ్చు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం జూన్ ముప్పై నుంచి కుంభరాశిలో న్యాయదేవుడు శని తిరోగమన ప్రయాణం ప్రారంభించాడు. శని తిరోగమన స్థితి ప్రజల మనస్సుపై లోతైన ప్రభావాన్ని చూపుతుందని ఒక మతపరమైన నమ్మకం ఉంది. కొన్ని రాసులపై ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని మహాదశ కొనసాగుతున్నాయి. శని తిరోగమన సంచారం ఆ రాసుల సమస్యలను చాలా రెట్లు పెంచుతుంది. ఈ సమయంలో మకరం, కుంభం, మీన రాసులలో శని సడే సతి జరుగుతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని కొనసాగుతోంది. ఈ సమయాల్లో అనేక కష్టాలు ఎదురవుతాయి. శనిదేవుడు మంచి, చెడు పనుల ఆధారంగా ఒక వ్యక్తికి శుభ, అశుభ ఫలితాలను ఇస్తాడు. శనిదేవుని హానికరమైన ప్రభావాలను నివారించడానికి నీలం రత్నాన్ని ధరించడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది శని వల్ల కలిగే దుష్ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తుందని విశ్వసిస్తారు. అయితే దానిని ధరించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. నీలమణిని ఎవరు ధరించాలి? అందుకు అనుసరించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. నీలమణి ధరించడానికి నియమాలు: నీలం రత్నాన్ని వెండి లేదా బంగారు ఉంగరంలో ధరించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ రత్నాన్ని శనివారం ఉదయం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్య లేదా సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్య ధరించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. నీలం రత్నాన్ని ధరించే ముందు ఖచ్చితంగా జ్యోతిష్య సలహా తీసుకోండి. పురుషులు నీలం రత్నాన్ని కుడి చేతి వేలికి ధరించవచ్చు. అదే సమయంలో మహిళలు ఈ రత్నాన్ని ఏ చేతిలోనైనా ధరించవచ్చు. ఇది కాకుండా మీరు నీలమణి లాకెట్టును కూడా ధరించవచ్చు. ఈ రత్నాన్ని ధరించడానికి ముందుగా దాన్ని గంగా జలంలో, పచ్చి ఆవు పాలలో ముంచండి. గంగాజలంతో శుద్ధి చేసి పూజ చేసిన తర్వాత మాత్రమే ధరించాలి. ఇప్పుడు ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తర్వాత ఉంగరం ధరించండి. నీలమణి ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు: నీలమణి ధరించడం నాయకత్వ నైపుణ్యాలను మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఒక వ్యక్తి ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి కోసం అనేక అవకాశాలను పొందుతాడు. శనిగ్రహం అననుకూల ప్రభావాలను వదిలించుకోవడానికి నీలమణిని ధరించడం ప్రయోజనకరంగా పరిగణిస్తారు. నీలమణిని ధరించడం వల్ల సంపద పెరుగుతుందని, అదృష్టం ప్రతి పనిలో మనిషికి మద్దతునిస్తుందని చెబుతారు. వ్యాధులు, దోషాల నుండి ఉపశమనం పొందేందుకు నీలమణిని ధరించడం చాలా శుభప్రదమని చెబుతారు. ఎవరు ధరించాలి? జ్యోతిషశాస్త్రం ప్రకారం నీలమణి రత్నం ఎవరు ఎలా పడితే అలా ధరించకూడదు. కొన్ని రాసుల వారికి ఈ రత్నం ధరించడం వల్ల ప్రయోజనాల కంటే అనార్థాలు జరిగే అవకాశం ఉండవచ్చు.
వృషభం, మిథునం, తుల, మకరం, కుంభ రాసుల వాళ్ళు నీలమణి ధరించవచ్చు. అదే సమయంలో మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు, మీనం రాసుల వారు ఈ రత్నాన్ని ధరించడం మానుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.